అమెరికాలోని కాలిఫోర్నియా శాన్ మాటియాలో ఓ భారతీయ కుటుంబం అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. కేరళకు చెందిన ఆనంద్ సుజాత్ హెన్రీ, భార్య అలిస్ బెంజిగర్, నాలుగేళ్ల వయసున్న ఇద్దరు పిల్లల మృతదేహాలను గుర్తించారు. కుటుంబ కలహాలే ఈ మరణాలకు కారణం కావచ్చని అనుమానిస్తున్నారు. వెల్ఫేర్ చెక్ సమయంలో ఈ ఇంటి నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో స్థానికులు అధికారులకు సమాచారం అందించారు. ఆ ఇంటి లోపలికి వెళ్లే అన్ని తలుపులు మూసే ఉన్నాయి. కానీ ఒక కిటికీ తెరిచి ఉండటంతో అధికారులు అందులో నుంచి లోపలకు ప్రవేశించారు. వారికి బాత్రూంలో దంపతుల మృతదేహాలు కనిపించాయి. వీరి శరీరంపై తుపాకీతో కాల్చిన గాయాలున్నాయి. సమీపంలో ఒక నైన్ ఎంఎం తుపాకీ, తూటాలను స్వాధీనం చేసుకున్నారు. ఇంటి పడక గదిలో ఇద్దరు బాలుర మృతదేహాలు కనిపించాయి. వారి శరీరాలపై ఎటువంటి గాయాలు లేవు. దీంతో ఆ చిన్నారులపై విషప్రయోగం వంటివి చేసి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. కోర్టు రికార్డుల ప్రకారం ఆనంద్ సుజాత్ రెండు వేల పదహారులో విడాకుల కోసం పిటిషన్ దాఖలు చేశాడు. కానీ ప్రొసీడింగ్స్ పూర్తి కాలేదు. గతంలో ఇదే ఇంటి నుంచి పోలీసులకు ఫోన్ కాల్ వెళ్ళింది. దానికి కారణం ఏమిటో మాత్రం అధికారులు వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో వీరి మరణాలకు గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఆనంద్ సుజాత్ హెన్రీ తొమ్మిదేళ్ల నుంచి అమెరికాలో ఉంటున్నారు. మెటా, గూగుల్ వంటి ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేశారు. మెటాలో రాజీనామా చేశాక లాకిట్స్ అనే కృత్రిమ మేధా కంపెనీని సొంతంగా ప్రారంభించారు. కొన్నాళ్ల క్రితమే ఇతడు రెండు పాయింట్ ఒక మిలియన్ డాలర్ల విలువైన ఇంటిని కొనుగోలు చేశాడు.